నమస్తే, welcome to Mega9tv Pakka local AP details చూద్దాం. AP deputy CM Pawan Kalyan hot comments చేశారు. హిందూ మతం అందరికీ చిన్న విషయమైందని అన్నారు. గతంలో చాలా దేవస్థానాల్లో అక్రమాలు జరిగాయని చెప్పారు. తిరుమల విషయంలో బలమైన టీటీడీ బోర్డు, ఎన్డీఏ ప్రభుత్వం ఉందని స్పష్టం చేశారు. తాజాగా అక్రమాలపై కూటమి ప్రభుత్వం విచారణకు ఆదేశించిందని తెలిపారు. ఇటీవల కాలంలో వరుసగా స్కామ్లు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయని అన్నారు. పరకామణి చోరీ విషయాన్ని అంత పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదని జగన్ వ్యాఖ్యానించడాన్ని పవన్ తీవ్రంగా ఖండించారు. ఇస్లాం, క్రైస్తవం విషయంలో జగన్ ఇలాగే మాట్లాడగలరా అని పవన్ ప్రశ్నించారు. హిందువుల విషయానికి వచ్చేసరికి ఇష్టానుసారంగా మాట్లాడతారా అని అడిగారు.
What happens, whether it happens in Tamil Nadu, whether it happens in Assam, whether it happens in West Bengal, I think every Hindu who believes that this is your religion, that is their minimum responsibility. That's what I feel. And sometimes when I look at it, I'm not the only one who should talk about Sanatana Dharma. I said, anyone who goes to a temple, who prays to God with their folded hands, I think it is that every individual, every Hindu's responsibility in this nation to voice out their dissent on such kind of approach from leaders of appeasement alliance. Coming out because there is a very strong TTD board is there and NDA government is there. We are letting as if the clear instructions had been given to the TTD officials from the Honorable CM. I think that's the reason all these things have come out. Before they used to be there, we used to hear it by hearsay. Now we know that it is all true. That's all it is.
Sir, recently Jagan Mohan Reddy have commented that it's a small issue, why the government is taking it as a big issue in Parakamani case. What do you say about it?
So that is the advantage of, can he do the same thing? So I don't have any personal issue with him, but I would like to ask only one question. Does he dare to say the same thing about Islam? Does he dare to say the same thing about his own religion, Christianity? Why, when it comes to Hindus, how could you say it just like that, at the snap of a finger? I think that is not right. And being who was a CM, who was a CM for more than 5 years, I think he should not have said what he had said. So I feel somewhere.
Palnadu జిల్లా కేంద్రం నరసరావుపేటలో త్వరలో ప్రారంభోత్సవం కానున్న సూసైడ్ సెంటర్. సూసైడ్ సెంటర్ ఏంటి, ప్రారంభోత్సవం ఏంటి అనే కదా మీ ప్రశ్న. ఇప్పటికే 2 సార్లు ఫైర్ యాక్సిడెంట్ జరిగి ఘోర ప్రమాదం నుండి బయటపడిన ఓ షాపింగ్ మాల్ మళ్లీ పునఃప్రారంభానికి సిద్ధమవుతూ ఉండటంతో ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నరసరావుపేట పట్టణంలోని కోటా సెంటర్ నందు ఇప్పటికే 2 సార్లు ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. అయితే సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బందికి సరైన మార్గం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఫేస్ చేశారు. పక్కనే ఉన్న బిల్డింగ్ పైకి చేరుకుని మంటలను అదుపు చేసిన పరిస్థితి మరొక ముందే సదరు షాపింగ్ మాల్ నెల రోజులు కూడా గడవక ముందే మళ్లీ రీ ఓపెనింగ్ రెడీ అయ్యింది. ఏ వ్యాపార సంస్థ అయినా ప్రమాదాలు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుని సంబంధిత శాఖ వద్ద నుంచి సక్రమంగా అన్ని అనుమతులు తీసుకుని తన కార్యకలాపాలను కొనసాగిస్తారు. ఎందుకంటే ఇక్కడ కస్టమర్ల ప్రాణాలతో పాటు కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిన వ్యాపారులు సైతం నష్టపోకుండా ఉండాలంటే సంబంధిత వ్యాపార సముదాయంలో కనీస సేఫ్టీ ఫీచర్స్ పాటించవలసి ఉంటుంది. మరి ఇంత త్వరగా పునఃప్రారంభమవుతున్న శారీ షాపింగ్ మాల్లో కనీస స్థాయిలో అయినా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్నారా? మరలా అగ్ని ప్రమాదం ఎలాంటి చోటు చోటు చేసుకుని ఎమర్జెన్సీ ఎగ్జిట్ లాంటిది ఏర్పాటు చేశారా? ఫైర్ ఎగ్జిటర్లు అలాగే స్మోక్ డిటెక్టర్లు వంటి సేఫ్టీ వ్యవస్థలను మాల్లో ఏర్పాటు చేశారా అంటే సరైన సమాధానం లేదని చెప్పాలి. ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు హడావిడి చేసే అధికారులు ముందుగానే ఇటువంటి లోపాలను సరిచేయటం పై మాత్రం దృష్టి పెట్టకపోవటం పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మాల్ నందు గతంలో జరిగిన రెండు అగ్ని ప్రమాదాలు యాక్సిడెంటల్ గా జరిగాయా లేక మరేదైనా కుట్రకోణం దాగి ఉందా అనేది తెలియక ముందే మాల్ పునఃప్రారంభానికి చకచకా ఏర్పాట్లు జరిగిపోవటం, ఫైర్ అండ్ సేఫ్టీ అధికారులు మాల్ సేఫ్టీపై సరైన సమాచారం ఇవ్వకపోవటం పట్ల పలు సందేశాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా సదరు మాల్ నందు సంబంధిత అధికారులు తనిఖీలు నిర్వహించి భద్రతా లోపాలు లేకుండా చూడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి ఫోన్ ద్వారా అందిస్తారు. స్వామి,
శ్రేఖ, పల్నాడు జిల్లాలో స్వాతి షాపింగ్ మాల్ లో అయితే గత 4 సంవత్సరాలు 2 సార్లు అయితే ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే పెట్టిన 4 నెలల్లోనే ఫైర్ యాక్సిడెంట్ జరగడం కూడా పెద్ద చర్చనీయాంశంగా మారింది అప్పట్లోనే. అయితే అప్పుడు కొద్దిపాటి ఫైర్ యాక్సిడెంట్ అవడం వల్ల కూడా ప్రజలకు కానీ అక్కడ స్టాఫ్ కానీ కాస్త ఊపిరి పీల్చుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత నెల రోజుల క్రితం భారీగా ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కనీసం ఫైర్ సిబ్బంది ఆ షాపింగ్ మాల్ లోకి వెళ్ళడానికి ఎటు దారి లేక ఆ షాపింగ్ మాల్ కు సంబంధించిన గోడ పగల కొట్టుకొని ఆ గోడలో నుంచి వెళ్ళడం అయితే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ గోడలో ఏదైతే షాపింగ్ మాల్ లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది కూడా స్పృహ తప్పి పడిపోవటం, ఏదైతే పొగ వచ్చిందో ఆ పొగకి ముగ్గురు సిబ్బంది కూడా స్పృహ తప్పి పడిపోవడం కూడా జరిగింది. అయితే ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే 2 సార్లు ఫైర్ యాక్సిడెంట్ జరిగినా సరే ఫైర్ సేఫ్టీ అధికారులు మాత్రం ఆ షాపింగ్ మాల్ కి సంబంధించి ఎలాంటి కేసులు రాయడం కానీ, ఆ షాపింగ్ మాల్ కి సంబంధించి ఎలాంటి పర్మిషన్లు పెట్టుకోమని హెచ్చరించడం కానీ కూడా ఫైర్ అధికారులు మాత్రం వాళ్ళకి నోటీసులు, కనీసం నోటీసులు కూడా జారీ చేయలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొన్న జరిగిన ఫైర్ యాక్సిడెంట్ అయితే చాలా దారుణం అని కూడా చెప్పుకోవచ్చు. అది ఇంకా ఎక్కువగా ఫైర్ అయితే జరిగి ఉండేది. ఆ చుట్టుపక్కల ఉన్న దాదాపుగా 100 కుటుంబాల దాకా ఉన్నాయి. 100 కుటుంబాల ఇళ్ళకు కూడా నిప్పు అంటుకునే దాఖలాలు కూడా మొన్న జరిగినాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే మొన్న జరిగిన ఫైర్ యాక్సిడెంట్ ని చాలా కష్టం మీద ఏదైతే 2 టౌన్ సిఐ ఎంతో కష్టం మీద ఒక జేసీబీని తీసుకొచ్చి ఆ జేసీబీ ద్వారా ఒక గోడ పగలగొట్టి ఆ గోడలో నుంచి వెళ్ళి ఫైర్ అధికారులు కూడా వెళ్ళడానికి ధైర్యం చేయకపోతే 2 టౌన్ సిఐ ధైర్యం చేసి ఆ ఫైర్ దగ్గరికి వెళ్ళి మొత్తం అయితే ఆపడం అయితే జరిగింది. అయితే ఫైర్ సేఫ్టీ అధికారులు మాత్రం చాలా చాలా అంటే చాలా నిర్లక్ష్యంగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం మన జిల్లా ఫైర్ అధికారికి ఫోన్ చేసి సార్ ఇది పరిస్థితి అని అడిగితే కనీసం మనకు సమాధానం చెప్పడానికి కూడా జిల్లా ఫైర్ అధికారి మేము నోటీసులు ఇవ్వలేదు, మాకు పర్మిషన్ అవసరం లేదు, యథావిధిగా షాప్ నడిచిద్ది అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏ షాప్ అయినా సరే ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగినాక కోలుకోవడానికి కొంత టైం పట్టింది. కానీ ఈ స్వాతి షాపింగ్ మాల్ మాత్రం 2 సార్లు ఫైర్ యాక్సిడెంట్ జరిగినా సరే నెలల వ్యవధుల్లోనే మళ్ళా రీఓపెనింగ్ అయితే సిద్ధమైందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రీఓపెనింగ్ చేసేటప్పుడు కనీసం ఏ అయితే నామ్స్ పాటించాలో ఆ నామ్స్ అని పాటిస్తున్నారంటే కనీసం నామ్స్ కాదు కదా, పోయినసారి ఎలాగైతే గోడలో పగలగొట్టి లోపలికి వెళ్ళాల్సి వచ్చిందో ఈసారి అంతకంటే కఠినంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈసారి మాత్రం ఏదన్నా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే అక్కడ నిత్యం వందలాది మంది ప్రజలైతే ఉంటారు. 3 ఫ్లోర్లు అక్కడ వచ్చే కస్టమర్లు కూడా సుమారుగా 500 మంది కస్టమర్ల దాకా కూడా ఉంటారు. అక్కడ పనిచేసే సిబ్బంది 150 మంది సిబ్బంది ఉంటారు. పోయినసారి జరిగిన ఫైర్ యాక్సిడెంట్ ఆ సిబ్బందిని బయటకు తేవడానికి కూడా ఫైర్ అధికారులు ఇటు పోలీస్ అధికారులు కూడా చాలా కష్టపడ్డారని కూడా చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో పోయినసారి ఫైర్ యాక్సిడెంట్ అప్పుడు కీలకంగా ఫైర్ అధికారులు మేము తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకుంటాము, మేము కేసు కడతాము, ఈసారి ఇక్కడ ఇలాంటి సంఘటన జరగకుండా వాళ్ళకి ఎలాంటి నామ్స్ ఉన్నాయో అన్ని నామ్స్ పాటించాలని చెప్పి మీడియా ముందు చెప్పారు. కానీ అవి పాటించక ముందు కనీసం నోటీసు కూడా ఇవ్వడానికి కూడా ఆ ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు మరి ఆ షాపింగ్ మాల్ ఓనర్లకు భయపడుతున్నారా, లేకపోతే వాళ్ళ దగ్గర మామూలు తీసుకొని నిద్రమత్తులో ఉన్నారనేది కూడా పెద్ద చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఈసారి కనీసం ఏ అయితే నామ్స్ ఉంటాయో మినిమం చిన్న షాపుకు సంబంధించి కొన్ని నామ్స్ అయితే ఉంటాయి, ఆ చిన్న షాపుకు సంబంధించిన నామ్స్ కూడా పాటించట్లేదు. అది 3 ఫ్లోర్ల బిల్డింగ్, 3 ఫ్లోర్లలో కూడా 150 మంది స్టాఫ్ పనిచేస్తారు. ఈ ఏ మాత్రం ఈసారి అనుకోలేని ఫైర్ యాక్సిడెంట్ జరిగితే మాత్రం సుమారుగా 50 మంది నుంచి 100 మంది దాకా కూడా చనిపోయే దాఖలాలు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఫైర్ ఏదైతే ఫైర్ జరిగిందో ఆ షాపింగ్ మాల్ కు కోతవేటు దూరంలోనే ఒక పెట్రోల్ బంక్ కూడా ఉంది. ఆ పెట్రోల్ బంకు మొన్న జరిగిన ఫైర్ యాక్సిడెంట్ కి చాలా భయపడ్డారని కూడా చెప్పుకోవచ్చు. ఆ కోట సెంటర్ లో నిత్యం జనం రద్దీ ఏరియా అని కూడా చెప్పుకోవచ్చు. ఇంత రద్దీ ఏరియాలో కూడా ఆ స్వాతి షాపింగ్ మాల్ పర్మిషన్ పెట్టుకోకపోవడం, కనీసం నామ్స్ పాటించకపోవడం పెద్ద చర్చనీయాంశంగా కూడా నరసరావుపేట ప్రజలైతే పెద్ద చర్చిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. కనీసం ఫైర్ అధికారులు ఆ షాపింగ్ మాల్ కళ్ళు కన్నెత్తి చూడటానికి కూడా భయపడుతున్నారు. కేవలం నెలమామూలు వస్తే చాలు అనుకొని మాకు పర్మిషన్లతో పని అవసరం లేదు, మేము ఎలాంటి నోటీసులు లేవు, మాకు నెలమామూలు ఇస్తున్నారు చాలని నిమ్మక నీరెట్టినట్టు వ్యవహరిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు.
Thank you Swamy. విజయవాడలో మాజీ సీఎం జగన్ పర్యటించారు. ఎన్టీఆర్ జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్పర్సన్ ysrcp మహిళా నేత తిప్పరమల్లి జమ్మల పూర్ణిమ ఇటీవలే అనారోగ్యం బారిన పడి చికిత్స చేయించుకున్నారు. ఈ నేపథ్యంలో ysjagan ఆమెను పరామర్శించారు. కేదరీశ్వరపేటలోని జమ్మల పూర్ణిమ నివాసానికి వెళ్లిన ysjagan ఆమె ఆరోగ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. అధైర్యపడొద్దని, పార్టీ అండగా ఉంటుందని ఆమెకు ఆయన భరోసానిచ్చారు. ఆమె ఆరోగ్య స్థితిపై ఎప్పటికప్పుడు పర్యవేక్షించారన్నారు. ysjagan రాకతో లోటస్ రోడ్లు కిటకిటలాడినట్లుగా తెలుస్తోంది. అయితే పార్టీ కార్యకర్తలు జగన్ను చూసేందుకు భారీగా తరలివచ్చారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ విమర్శలు గుప్పించారు. రామ్మోహన్ నాయుడికి ఏవియేషన్ గురించి తెలియదని, 7,600 విమానాలు రద్దయినా రాజీనామా చేయకుండా పార్లమెంటులో జోకులు వేస్తున్నారని మండిపడ్డారు. మంత్రి వెంటనే రాజీనామా చేయాలని సీఎం chandrababu డిమాండ్ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం హైదరాబాద్ గ్లోబల్ సమ్మిట్ పై స్పందిస్తూ అది లోకల్ సమ్మిట్ అని, ట్రంప్ మీడియా సంస్థ 1,00,000 కోట్ల పెట్టుబడి పెడుతుందనేది తప్పుడు ప్రచారమని ఆరోపించారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పతనమవుతుందని పాల్ జోస్యం చెప్పారు.
ఆయన స్టూడియోకి వెళ్ళి అయ్యా మీరు తప్పకుండా రావాలి అని ఆయన్ని పిలుచుకునే పరిస్థితికి వచ్చారు. ఒక చిరంజీవిని, ఒక యాక్టర్ని, ఒక అసలు గ్లోబల్కి ఆయనకి కనెక్షనే లేదు 1%. రెండు, సల్మాన్ ఖాన్కి 500 ఎకరాల భూమి ఇస్తామని ఫాల్స్ ప్రామిస్ చేసి సల్మాన్ ఖాన్ని రప్పించుకున్నారు. రామ్మోహన్ నాయుడు మంత్రి, ఏవియేషన్ మంత్రి అయిన ముందే చెప్పాను, ఇంకో ఫీల్డ్ ఇవ్వండి, ఆయనకి ఇస్తున్న ఫీల్డే ఆయన్ని సర్వనాశనం చేయడానికి తెలివితేటలు లేక ఆయన తీసుకున్నాడు. ఎందుకు? ఆయనకి ఏవియేషన్ అనుభవం లేదు, ఏబిసిడీలు తెలియదు. ఏవియేషన్ అనుభవం నాకు పూర్తిగా ఉంది. 1991 1991లో నేను సొంత విమానంతో చిన్న ఫ్లైట్ నుంచి 2002 రాబోయేసరికి 747 ప్రపంచంలో అతిపెద్ద ఫ్లైట్ అమెరికన్ ప్రెసిడెంట్ వాడుతున్న 2 విమానాలకు ఓనర్ని, ఫౌండర్ని, ప్రెసిడెంట్ని. 5,000 కోట్ల విమానం ఒక విమానం. ఈరోజు కూడా అమెరికాలో ఒకటి, మెక్సికోలో ఒకటి ఉన్నాయి. ఈ పనికిమాల దరిద్రులు ఈ కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ చేసింది. ఇప్పుడున్న tdp, బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు రెస్టోర్ చేస్తాను, ఎఫ్సిఆర్ఎల్ ఇస్తానని ఇవ్వలేక నా మీద.
సుదీర్ఘ విరామం తర్వాత మాజీ మంత్రి కొడాలి నాని గుడివాడ రాజకీయాల్లో ప్రత్యక్షమయ్యారు. ఎన్నికల్లో ఓటమి, అనారోగ్య సమస్యల కారణంగా దాదాపు 18 నెలలుగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వైసీపీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొన్నట్లుగా సమాచారం. అయితే అనంతరం కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. జగన్ ప్రభుత్వం పేదల కోసం ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దుర్మార్గపు చర్య అని అన్నారు. chandrababu, pawankalyan ఈ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ గత 6 నెలలుగా నేను కొంత రాజకీయాలకు దూరంగా ఉన్నాను. ఎందుకంటే నాకు బైపాస్ సర్జరీ జరిగింది. దానికోసం ఒక 6 నెలలు రెస్ట్ తీసుకోవాలని చెప్పి డాక్టర్లు చెప్పడం జరిగింది. దాని ప్రకారం 6 నెలలు కంప్లీట్ అయింది. అయితే ఇంకొక 6 నెలలు ఇటువంటి ప్రోగ్రాంలో పాల్గొంటాను తప్పకుండా. ఆ తర్వాత మరి ఎప్పటిలాగా ప్రజా ఉద్యమాల్లో కూడా రోడ్డు మీదకి వచ్చి ప్రజల తరఫున ఫైట్ చేస్తామని చెప్పి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక అవకతవకలు కావచ్చు, అనేక రకాలైనటువంటి అక్రమాలు, వేధింపులు, వీటన్నిటిని కూడా ఎదుర్కొని నిలబడి ysrcp జెండాని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మాకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి 17 మెడికల్ కాలేజీలని బిగిన్ చేసి దాంట్లో 5 మెడికల్ కాలేజీలని ప్రారంభించి ఇంకొక 5 మెడికల్ కాలేజీలని నెక్స్ట్ సంవత్సరం అంటే 2024 ఎన్నికలైతే 25లో వాటిని ప్రారంభించడానికి సిద్ధంగా పెట్టినటువంటి హాస్పిటల్స్ కానీ కాలేజీలతో పాటు హాస్పిటల్స్ కూడా ఉంటాయి. వీటన్నిటిని ప్రైవేటీకరణ చేయాలన్నటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నాలను అడ్డుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధాలుగా మరి ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజలతో కలిసి పోరాటం చేయాలని చెప్పి మరి ఆయన నిర్ణయం తీసుకోవటం, ఆ నిర్ణయానికి అనుగుణంగా ysrcp నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, శ్రేణులు కానీ, ప్రజలు కానీ పెద్ద ఎత్తున మద్దతు పలికారు.
శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని స్టేట్ బ్యాంక్లో నకిలీ బంగారం కలకలం రేపింది. బ్యాంక్లో నకిలీ బంగారం తాకట్టు పెట్టడానికి కొందరు ఆగంతకులు ప్రయత్నించారు. అయితే బ్యాంక్ సిబ్బంది ఆ బంగారాన్ని తనిఖీ చేయగా అది నకిలీదని తేలింది. వెంటనే అప్రమత్తమైన బ్యాంక్ మేనేజర్ డోర్ లాక్ చేసి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు వెంటనే స్పందించి ముగ్గురు వ్యక్తులను అదుపులోనికి తీసుకున్నారు. వీరిలో ఇద్దరు ఇతర రాష్ట్రాల వారు, ఒకరు మన రాష్ట్రానికి చెందిన వారు ఉన్నట్లుగా తెలుస్తోంది. కేసు నమోదు చేసి విచారణ చేపడుతున్నారు. వైసీపీ అధినేత జగన్ పిలుపు మేరకు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిర్వహించిన ఈ కార్యక్రమం విజయవంతమైందని మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్ర రెడ్డి నాని తెలిపారు. సంతకాల సేకరణ కార్యక్రమంలో 70,000 మంది ప్రభుత్వంపై తమ వ్యతిరేకతను వ్యక్తం చేశారని ఆయన తెలిపారు.
ఏమన్నా ఇంత లేట్ చేస్తే ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ysrcp ఏదైతే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టిందో అందులో భాగంగా ఈరోజు 60,000 సంతకాలు ఆళ్లగడ్డ తాలూకా నుంచి ఏదైతే పూర్తి చేయడం జరిగిందో అవన్నీ కూడా నంద్యాల జిల్లా కేంద్రానికి పంపించడం జరుగుతూ ఉంది. ఈరోజు 60,000 సంతకాలు మేము సేకరించగలిగాము ఒక తాలూకాలో. అంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చింది, ఈ సంవత్సరంన్నర కాలంలో, 2 సంవత్సరాల కాలంలో ఎంత వ్యతిరేకత వచ్చింది అనేది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అంటే మీరు తీసుకుంటున్న నిర్ణయాలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు అనేది కూడా మీరు కళ్ళు తెరుచుకోవాలి. ఇప్పటికన్నా ఇప్పటికి కూడా తెరుచుకోకుండా ఏదో కక్షపూరితంగా మేము చేస్తాము, ప్రతి దగ్గర కక్ష సాధిస్తాము, ఆ కక్ష సాధింపే మాకు ధ్యేయము, ప్రజల సంక్షేమం కానీ ప్రజలకు మంచి చేయాలని కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ మా ధ్యేయం కాదు అనే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఈ ఒక్క విషయంలో కాదు, ప్రతి విషయంలో కూడా కేవలం కక్ష సాధింపు. ysrcp చేసిన కార్యక్రమాలని నిర్వర్తించాలా, మేము ఏదో గొప్పగా దానికంటే గొప్పగా చేసినామని చూపించుకోవాలని ప్రతి దాంట్లో ఫెయిల్ అవుతూనే వస్తూ ఉన్నారు. ఈరోజు రైతుల సంగతి తీసుకుంటే ఈరోజు మొక్కజొన్న రైతులు, అరటి రైతులు, జొన్న రైతులు ప్రతి ఒక్కళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. మొక్కజొన్న రైతులు అందరు కూడా ఇప్పటికీ నెలన్నర అయింది, కేవలం పేపర్లకు పరిమితమైన నాయకులందరూ కూడా వాళ్ళ వాగ్దానాలు, వాళ్ళ మాటలు ఏదో ఇప్పుడు చెప్పిన ముఖ్యమంత్రికి రేపు వచ్చేస్తుంది డబ్బులు, రేపు వీళ్ళని ఆదుకుంటున్నారు, ఇన్పుట్ సబ్సిడీ వచ్చేస్తుంది, ఇంకోటి వస్తుంది. ఇంతవరకు వాళ్ళకి కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి, ఇన్పుట్ సబ్సిడీలు లేవు, ఇవి క్రాప్ ఇన్సూరెన్స్ గత ప్రభుత్వం పెట్టినవి ఇప్పుడు క్యాన్సిల్ చేసేసి లేకుండా చేశారు. ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు.
ఏలూరులో చోరీ కేసు నిందితులను పోలీసులు పట్టుకున్నారు. నలుగురు సభ్యుల ముఠాను పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 184 గ్రాముల బంగారు ఆభరణాలు, 3 బైక్లు, 2 లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ మొత్తంగా 35 లక్షలుగా జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వెల్లడించారు. వీరితో పాటుగా ఇద్దరు రిసీవర్లను కూడా అరెస్టు చేసినట్లు చెప్పారు.
పోలీస్ టీం బాగా చక్కగా వర్కౌట్ చేసుకొని రెండు రీసెంట్గా మనకు జరిగిన క్రైమ్స్, క్రైమ్ నెంబర్ 245/25, 251/25, ఈ కేసులో ఇప్పటివరకు 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ 7 మందిలో దగ్గర నుంచి కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ఒక 184 గ్రాముల గోల్డ్ 22 లక్షల వర్త్ ఉంటుంది. ఒక 3 KTM bikes, ఒక బుల్లెట్ బైక్ వీళ్ళకి ఒక 11 లక్షలు వర్త్ ఉంటాయి. ఇంకొక 2 లక్షల క్యాష్ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. మొత్తం 35 లక్షల వర్తున్న ప్రాపర్టీ వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసి ఇప్పుడు బాధితులకు అందజేయడం జరుగుతుంది. ఈ అరెస్ట్ అయిన వాళ్ళు పోలవరపు నాగదుర్గా ప్రసాద్, ఎర్రసాని లక్ష్మణ్, గుత్తుల రవికుమార్, వీళ్ళందరూ కలిసి ఒక రిసీవర్ ఉన్నారు, ఒక ఆమె విశాఖ వసంత. ఈ లేడీ వీళ్ళందరూ ప్రీవియస్ క్రిమినల్ హిస్టరీ ఉన్న వీళ్ళందరినీ కాంటాక్ట్లోకి తెచ్చుకొని వీళ్ళు రీసెంట్గానే జైలు నుంచి రిలీజ్ అయ్యారు. రిలీజ్ అయిన వీళ్ళని వాడుకొని దొంగతనాలు చేసుకొని ఆ డబ్బును కాజేయాలనే ప్రయత్నం వీళ్ళు చేశారు. వీళ్ళు మన దగ్గర ఉన్న ద్వారకా తిరుమల కేసులో మన ప్రాపర్టీ, మన జిల్లాలో జరిగిన 2 కేసుల్లో ఇంటాక్ట్గా పోయిన ప్రాపర్టీ అంతా రికవర్ చేయడం జరిగింది. దాంతోపాటు వీళ్ళు వరంగల్, రాచకొండ, హైదరాబాద్, రాజమండ్రి, కృష్ణా జిల్లా, మన జంగారెడ్డిగూడెం, నర్సాపురం ప్రాంతాల్లో నమోదైన కేసుల్లో కూడా ఈ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది.
వైసీపీ మాజీ మంత్రి విడదల రజని మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక పిలుపునిస్తే పెద్ద ఎత్తున 175 నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు ప్రజల వద్దకు ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్ళి మరి ప్రజలను చైతన్యపరిచి ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చి మరి కోటి సంతకాల రూపంలో chandrababu నాయుడు గారు చేస్తుంది తప్పని వెంటనే ఈ నిర్ణయాన్ని chandrababu నాయుడు గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి వారి యొక్క మద్దతును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారి యొక్క సంతకం రూపంలో తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే కనిపిస్తా ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నటువంటి సంతకాలు. ఈ సంతకాలన్నీ కూడా chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం తప్పని, పేదల వ్యతిరేక నిర్ణయం అని, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని స్వచ్ఛందంగా ప్రజలే వారి స్వహస్తాలతో చేసినటువంటి సంతకాలు. సూపర్ సక్సెస్ చేశారు. మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని సూపర్ సక్సెస్ చేసినటువంటి మా నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఎంత మభ్యపెట్టినా వాస్తవాలని దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. మేము ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ 10న రచ్చబండ కార్యక్రమం పేరుతో గ్రామ గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజలకు అవేర్నెస్ కలిగించి ప్రజలతో కలిసి ఈ ఉద్యమాన్ని గొప్పగా ప్రారంభించాం. అలాగే ఈ రాజకీయాలకు అతీతంగా ఎంతోమంది న్యూట్రల్స్, ఎడ్యుకేటెడ్ సెక్టార్కి సంబంధించినటువంటి ఎంతోమంది మేధావులు, ఇంటలెక్చువల్స్ అందరూ, డాక్టర్లు కావచ్చు, రకరకాల ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఇది ఒక మంచి కాజు, ఇది ఒక సోషల్ కాజు, ఇది రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకి సంబంధించినటువంటి కాజు, రాష్ట్ర ప్రజల్లో మరి ఉన్నత చదువులు, డాక్టర్ లాంటి ఉన్నత చదువులు చదవాలనుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఇష్యూ అని చెప్పేసి అందరూ వచ్చి పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వడం జరిగింది.
ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching Mega9TV.